సో నేను ఒకవేళ అమెరికా రాకుండా ఇండియాలోనే సెటిల్ అయ్యి ఉంటే ఈ నిద్ర మాత్రలు అంటే Melatonin ఇప్పుడు వాడుతూ ఉంటానా అంటే మోస్ట్ లైక్లీ ఆన్సర్ నేను వాడుతూ ఉండకపోవచ్చు. అఫ్ కోర్స్ డాక్టర్స్ అండ్ నిద్ర మాత్రలు అనేది టోటల్లీ డిఫరెంట్ టాపిక్, అది ఇంకెప్పుడైనా డిస్కస్ చేద్దాం. ఈ జెట్ లాగ్ గురించి చేసిన రెండు ఎపిసోడ్స్లో ఈ ఇన్సామ్నియా, Melatonin అనేది చాలా క్యాజువల్గా యూజ్ చేసేసాను. మెడికల్ డిస్క్లైమర్ పెట్టడం కూడా మర్చిపోయాను, సారీ అబౌట్ that. ఒకవేళ నేను ఇంగ్లీష్లో నాకు ఛానల్ ఉండి ఇంగ్లీష్లో నేను ఈ టాపిక్ డిస్కస్ చేస్తే జెట్ లాగ్ గురించి ఈ Melatonin అనేది చాలా కామన్గా యూజ్ చేస్తారు. అయితే ఇండియాలో ఈ Melatonin పరిస్థితి ఏంటి అని నేను ఎపిసోడ్స్ అయ్యాక రీసెర్చ్ చేస్తే ఆన్లైన్లో, సో దానిలో నేను తెలుసుకుంది Melatonin అనేది ఇండియాలో కూడా అవైలబుల్. అండ్ ఇది కూడా రెండు విధాలుగా, ఒకటి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయడం మొదలెట్టారు, at the same time over the counter prescription లేకపోయినా కొంతమంది Melatonin తీసుకోవచ్చు. సో then అయితే ఈ Melatonin గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది ఈ episode. Hi, welcome back, this is Kiran. Content నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. సో త్రీ టాపిక్స్, ఈ Melatonin అనే మెడిసిన్కి నేను లైఫ్లో ఎలా కనెక్ట్ అయ్యాను, ఈ మెడిసిన్ గురించి మీరు తెలుసుకోవాల్సిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటి, నెక్స్ట్ ఇన్సామ్నియా నిద్రలేమి అనే ప్రాబ్లమ్కి ఈ Melatonin నిజంగా హెల్ప్ చేస్తుందా, రీసెర్చ్ ఏం చెప్తుంది, and third and most important side effects ఏమైనా ఉన్నాయా, పన్నెండేళ్ళ నుంచి వాడుతున్నాను నాకేమైనా కష్టాలు ఉన్నాయా. సో అది ఈ episode. Let's get into the episode. So ఈ Melatonin గురించి మనం తెలుసుకోవాల్సిన బేసిక్ ఇన్ఫర్మేషన్లో టూ వెరీ ఇంపార్టెంట్ థింగ్స్. ఒకటి, ఈ Melatonin అనేది మన బాడీ న్యాచురల్గా ప్రొడ్యూస్ చేసే హార్మోన్. ఎప్పుడైతే సన్ సెట్ అవుతుందో, అంటే డేలో ఉన్న లైట్ అంతా తగ్గిపోతుందో, ఐస్లో వచ్చే ఒక కైండ్ ఆఫ్ మన కళ్ళల్లో వచ్చే రెస్పాన్స్ బ్రెయిన్కి సిగ్నల్ని పంపిస్తుంది. ఆ బ్రెయిన్లో వెనక భాగంలో చిన్ని గ్రంథి ఉంటుందన్నమాట, దాన్ని పీనియల్ గ్లాండ్ అంటారు. ఆ గ్రంథి అప్పుడు ఈ Melatonin అనే సబ్స్టెన్స్ని ప్రొడ్యూస్ చేయటం, అది కొంచెం రాత్రి అవుతున్న కొలది మన బాడీలో ఈ Melatonin అనేది పెరగటం, దానివల్ల మనకి ఈ బ్రెయిన్కి కానీ బాడీకి కానీ ఈ కైండ్ ఆఫ్ స్లీప్ అనేది ఒక నార్మల్ రిథమిక్ ప్యాటర్న్లో జరగడానికి హెల్ప్ చేసే అనేక థింగ్స్లో ఈ Melatonin ఒకటి. ఇది న్యాచురల్ హార్మోన్. అండ్ నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఇలాంటి డ్రగ్స్ మనం ఓవర్ the counter తీసుకుంటున్నప్పుడు ఈ ఎఫ్డిఏ అంటే Food and Drug Administration of America approval ఉండి ఇది రెగ్యులేట్ చేస్తుందా అనేది ఆన్సర్ is no. ఎందుకంటే ఇది ఒక డైటరీ సప్లిమెంట్ లాంటిదే తప్ప ఇది మెడికేషన్స్ లాగా ఎఫ్డిఏ గుర్తించదు. అంటే మనం మల్టీవైటమిన్ ట్యాబ్లెట్స్ కానీ జింక్, కాల్షియం ఇలాంటివి చాలామంది కొంతమంది సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు బాడీకి. సో వాటి వేటికి కూడా ఈ ఎఫ్డిఏ అనేది అప్రూవల్ ఉండదు, రెగ్యులేట్ చేయదు. అంటే దాని అర్థం ఏంటి అంటే ఇలాంటి మెడికేషన్స్ మనం షాప్లో ఉన్నప్పుడు అవి ఒక లార్జ్ పాపులేషన్లో రీసెర్చ్ జరగటం కానీ, వాటి ఇంగ్రీడియంట్స్ ఏముంటున్నాయి, కరెక్ట్గా ఉంటున్నాయా లేదా అని కానీ ఎఫ్డిఏకి వాటితో సంబంధం లేదు. కాకపోతే కొంచెం ఉన్న రీసెర్చ్ బట్టి అండ్ ఆల్సో ఈ డాక్టర్స్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వీటిని ప్రిస్క్రైబ్ చేయొచ్చు అని అఫీషియల్గా అయితే పర్మిషన్ ఉంటుంది తప్ప వీటికి ఎఫ్డిఏ రెగ్యులేషన్ ఉండదు అనేది మనం తెలుసుకోవాలి. సో ఇన్ వన్ వే మన రిస్క్ మనం తీసుకుంటున్నట్టే. సో అది గుర్తుపెట్టుకోవాలి, అందుకనే డాక్టర్తో కన్సల్ట్ చేయాలి. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఎపిసోడ్ ఎండింగ్లో చెప్తాను. అయితే ఈ టాపిక్లో నెక్స్ట్ పాయింట్, ఈ మెలటోనిన్కి నేను నా లైఫ్లో ఎలా కనెక్ట్ అయ్యాను అంటే, అమెరికాలో రేడియాలజిస్టులు వేరయ్యా, ఎమర్జెన్సీ రేడియాలజిస్టులు వేరయ్యా. ఎమర్జెన్సీ రేడియాలజిస్ట్ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ Round the clock shift ఎప్పుడైనా ఉండొచ్చు, అంటే షిఫ్ట్ వర్కర్ లాంటి జాబ్ అనమాట. ఒక్కోసారి నా duty ten o'clock eleven o'clock in the night end అవుతుంది, లేదా early morning two o'clock end అవ్వచ్చు, ఒక్కోసారి up to seven o'clock in the morning ఉండాల్సి ఉండొచ్చు. సో ఆడ్ టైంలో మనం రెగ్యులర్గా పడుకునే ten o'clock eleven o'clock కాకుండా వెరీ ఆడ్ టైంలో స్లీప్లోకి వెళ్ళాల్సి ఉండొచ్చు. Especially ten to seven work చేసినప్పుడు మార్నింగ్ డే టైంలో నిద్రపోవడం అనేది అంత ఈజీ కాదు. ట్వంటీ ట్వెల్వ్లో నేను ఫస్ట్ టైం ఈ ఎమర్జెన్సీ రేడియాలజీ ఫెలోషిప్ చేసేవాడిని. అప్పుడు కొంచెం బాడీ యంగ్గా ఉండేది. జస్ట్ ఈ ఓవర్ the counter ఈ నైక్విల్ అని ఒక మెడికేషన్ ఉంటుంది ఇక్కడ, అంటే మనం కోల్డ్కి యూజ్ చేస్తాం, అది చేస్తే నిద్ర వస్తుంది. సో అలాంటివి ఏదైనా చిన్న సప్లిమెంట్ తీసుకుంటే ఆటోమేటిక్గా నిద్ర పట్టేది. బట్ నాకు ఇక్కడ ఒక ప్రాబ్లం కూడా ఉంది. నా గుండె దడ ప్రాబ్లం గురించి ఆల్రెడీ నేను ఫోర్ ఎపిసోడ్స్ చేశాను. గుండె అడ్డదిడ్డంగా కొట్టుకోవడం, డయాగ్నోసిస్ అప్పుడు నాకు ఉండేది కాదు. సో ఈ మెడిసిన్ వేసుకున్నప్పుడు నేనైతే ఒక డిస్టర్బెన్స్ అయితే ఫీల్ అయ్యేవాడిని. ఏదో కొంచెం హార్ట్ బీట్ కొంచెం ఎక్టోపిక్ బీట్స్ కొంచెం ఎక్కువ అవుతున్నాయని కానీ కొంచెం బీ బీట్లో ఇర్రెగ్యులారిటీ ఉంటుంది అనిపించింది. ట్వంటీ సెవెంటీన్ వరకు మనకి డయాగ్నోసిస్ లేదు. సో అయితే ఒకప్పుడు ఈ ట్వంటీ థర్టీన్లోనో ఫోర్టీన్లోనో ఒకసారి మా రెసిడెంట్తో, ఎందుకంటే మేము రెసిడెంట్స్ కలిపే నైట్ డ్యూటీ చేస్తాం, సో ఒక రెసిడెంట్తో మాట్లాడుతున్నప్పుడు ఒక రెసిడెంట్ ఇచ్చిన అడ్వైజ్ అంటే లైక్ ఏం తీసుకుంటావు నువ్వు నైట్ డ్యూటీ అయిపోయాక మార్నింగ్ పడుకోవడానికి అంటే Melatonin అనేది ఒక రెసిడెంట్ సజెస్ట్ చేశారు ఫస్ట్ నాకు. సో అప్పుడు నేను Melatonin గురించి విన్నాను. సో వెళ్ళి నేను Melatonin తెచ్చుకున్నాను అనమాట. సో నేను అబ్జర్వ్ చేస్తుంది అయితే నాకు ఈ నైక్విల్ వేసుకుంటే ఈ గుండె డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. Then ఈ Melatonin వల్ల హార్ట్కి డిస్టర్బెన్స్ అయితే రీసెర్చ్లోనూ ప్రూవ్ లేదు, ప్రూవ్ అవ్వలేదు. నాకు ఎప్పుడు ఈ హార్ట్ రిథమ్ ప్రాబ్లమ్స్ అయితే Melatonin అయితే రావు. సో అది ఫస్ట్ టైం నేను హుక్ అయ్యాను. అండ్ ట్వంటీ సెవెంటీన్లో బెనడ్రిల్ తీసుకోవడం, ఫస్ట్ టైం లైఫ్లో బెనడ్రిల్ తీసుకున్నాక ఈ గుండె దడ ప్రాబ్లం అనేది ఒక సివియర్ అటాక్ రావడం, హాస్పిటల్కి వెళ్ళటం, డిఫిబ్రిలేషన్ దాకా రావడం, అంబులెన్స్, ఇవన్నీ ఒక ఎపిసోడ్ ఆల్రెడీ చేసేసాను. సో అప్పటి నుంచి ఇంకా అన్నిటికీ నాకు ఉన్న బాడీ సిచ్యువేషన్కి, నాకున్న వర్క్ షిఫ్ట్స్కి ఈ మెలటోనినే బెటర్ అనిపించింది. సో అప్పటి నుంచి ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి అయితే ఈ మెలటోనిన్కే స్టిక్ అయ్యాను. ఎప్పుడెప్పుడు వేసుకుంటాను అంటే ఎప్పుడైతే ఆడ్ షిఫ్ట్ చేస్తానో, especially ten to seven work చేసినప్పుడు ఎర్లీ మార్నింగ్ డే టైం పడుకోవడానికి ఈ Melatonin అనేది యూస్ చేస్తాను. But at the same time ఒక త్రీ నైట్స్ చేస్తాను నైట్ డ్యూటీ, లేదా ఫోర్ నైట్స్ చేస్తాను. చేసి వచ్చి అయిపోయిన తర్వాత నైట్ డ్యూటీ నుంచి మళ్ళీ నార్మల్ అయ్యేటప్పుడు, స్లీప్ నార్మల్ అవ్వాల్సినప్పుడు ఎప్పుడైతే మళ్ళీ స్లీప్ని రివర్స్ చేసుకుని నార్మల్ సర్కేడియన్ రిథంలోకి అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తానో అప్పుడు కూడా ఈ Melatonin అనేది తీసుకుంటాను. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఈ ఎప్పుడైతే ట్వంటీ ఫోర్టీన్లో ఈ Melatonin తీసుకుందామని అనుకున్నానో వెంటనే మా ఎప్పుడు ఇక్కడ మాకు యాన్యువల్ చెకప్ ఉంటుంది ప్రైమరీ కేర్ ఫిజిషియన్తో. సో మీకు కూడా నేను అడ్వైస్ చేసేది అదే. సో మీకు ఎవరైనా ఒక రెగ్యులర్ డాక్టర్ ఉంటే, మీకు ఏమైనా స్లీప్ ఇష్యూస్ ఉంటే ఈ Melatonin అనేది వాడచ్చా లేదని వాళ్ళు అడగటం బెస్ట్. ట్వంటీ ఫోర్టీన్లో నేనైతే మా ప్రైమరీ కేర్ ఫిజిషియన్ని అడిగి, సో ఆయన ఓకే చేశాకే Melatonin. సో అప్పుడు నేను అడిగిన క్వశ్చన్ ఒకటే, సో Melatonin అనేది బయట కొనుక్కోనా, మీరు అయితే ప్రిస్క్రైబ్ చేస్తారంటే you can take it outside అని ఆయన చెప్పారు. మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇవి ల్యాబ్లో సింథసైజ్ చేస్తారా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్, అదొకటే చూసుకోవాలి. సో అలా నేను నా మెలటోనిన్కి కనెక్ట్ అయ్యాను. Next second point, insomnia. Insomnia అంటే ఏంటని మనం క్యాజువల్గా మాట్లాడుకోవాలంటే ఇన్సామ్నియా గురించి త్రీ లెవెల్స్లో మనం డిస్కస్ చేసుకోవచ్చు ఇన్సామ్నియాని. ఒకటి ఏంటంటే మనకి నిజంగా క్లినికల్ డిప్రెషన్ కానీ, ఒక సైకలాజికల్ ఇష్యూ కానీ, లేదా ఒక malignant or any other issue బాడీలో రన్ అవుతున్నప్పుడు మనకి ఇన్సామ్నియా రావటం that is totally different. So అది ఏమైనా ప్రాబ్లం ఉంటే వెంటనే మీరు ఎపిసోడ్ ఇక్కడితో చూడడం ఆపేసి ఇమీడియట్గా మీ డాక్టర్కి కాల్ చేయడం most important thing. And second thing is ఈ ఇన్సామ్నియా అనేది కొంచెం ట్రాన్సియంట్ ఇన్సామ్నియా. ట్రాన్సియంట్ ఇన్సామ్నియా అంటే ఇప్పుడు అందరూ స్ట్రెస్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో వన్స్ you are productive ఎంతో కొంత స్ట్రెస్ అయితే ఉంటుంది. సో ఈ ట్రాన్సియంట్ ఇన్సామ్నియా అనేది లైఫ్లో అందరూ చూస్తారు ఒక టైంలో. అది వన్ వీక్ కావచ్చు, టూ వీక్స్ కావచ్చు, నిద్ర పట్టకపోవచ్చు. సో అప్పుడు దాన్ని మనం ఎలా అసెస్ చేసుకోవాలి అంటే, ఎప్పుడైనా మన స్లీప్ సైకిల్లో మనకు ఒక రెగ్యులర్, ప్రతి ఒక్కరికి ఒక రెగ్యులర్ స్లీప్ సైకిల్ ఉంటుంది. లెవెన్ టు సిక్స్ మీ స్లీప్ సైకిల్ అనుకోండి. అందులో మీరు టూ అవర్స్ పడుకోలేకపోతే more than three times in a week, ఒక వారంలో మూడు రోజుల కంటే ఎక్కువ పడుకోలేకపోయినా, అలాగే అది మూడు నెలల కంటే ఎక్కువ ఉన్నా, ఎందుకంటే వన్ ఆర్ టూ మంత్స్ ఏదో ఒక ఇష్యూ రావటం కానీ, ఒక ట్రాన్సియంట్ డిప్రెషన్ కానీ, ట్రాన్సియంట్ స్ట్రెస్ అనేవి అందరికీ ఉంటాయి. సో అలా కాకుండా ఒక త్రీ మంత్స్ కంటే ఎక్కువ ఇది ఉంటే దాన్ని డెఫినెట్గా మనం ఇన్సామ్నియా కింద కన్సిడర్ చేయాలి, వెంటనే హెల్ప్ తీసుకోవాలి. And third kind of insomnia నాకున్నది ఈ వర్క్ రిలేటెడ్ ఇన్సామ్నియా. ఇప్పుడు నాకు స్లీప్ ఇష్యూస్ అయితే ఎక్కువ ఉండేవి కాదు ఈవెన్ ఎగ్జామ్స్ టైంలో కూడా. బట్ నాకు ఎప్పుడైతే ఈ షిఫ్ట్ వర్క్ స్టార్ట్ చేశానో, ఎస్పెషలీ వన్ ఓ క్లాక్కి డ్యూటీ నైట్ ఆపినప్పుడు లేదా ఎర్లీ మార్నింగ్ సెవెన్ వరకు వర్క్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అది స్లీప్ సైకిల్ని డిస్టర్బ్ చేస్తుంది. సో దాని that is called work related insomnia. That is the third type of insomnia. And jet lag గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసేసాం. సో ఇలాంటివి ఇన్సామ్నియాస్కి ఈ Melatonin అనేది ఆల్రెడీ ఇక్కడ రీసెర్చ్లో ప్రూవ్ అవ్వటం, most of the doctors they advise you to use this. And research కూడా ఇది ప్రూవ్ అయిందా అంటే దానికి రిజల్ట్స్ are still mixed. ఎందుకంటే ఏదైనా డ్రగ్ మనం ఎలా ఉంది అనేది చేయాలంటే చాలా ట్రయల్స్ రావాలి, కొన్ని టెన్ ట్వంటీ ఇయర్స్ యూస్ చేస్తే కానీ చెప్పలేం. సో అన్ని రిజల్ట్స్ అయితే లేవు, కానీ ఇప్పుడు ఉన్నంత వరకు అయితే ఎస్పెషల్లీ బ్లైండ్ ఇండివిజువల్స్, ఎందుకంటే బ్లైండ్ ఇండివిజువల్స్కి కళ్ళు ఈ లైట్కి రెస్పాన్స్ ఉండదు కాబట్టి బ్లైండ్ ఇండివిజువల్స్లో ఒకటి, ఇలా జెట్ లాగ్స్ ఒకటి, వర్క్ రిలేటెడ్ ఇన్సామ్నియా ఒకటి, ట్రాన్సియంట్ ఇన్సామ్నియా వీటిల్లో ఒకటి. నెక్స్ట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కిడ్స్లో కూడా Melatonin యూస్ చేస్తున్నారు. I don't want to go deep into that. Always if you are having kids sleep issues ఉంటే పీడియాట్రిషియన్ కన్సల్ట్ చేయడం is the best way than talking on this YouTube videos. So that is my sincere advice. So ఇది Melatonin అండ్ ఇన్సామ్నియా గురించి. Next last topic, side effects. Headache, dizziness, drowsiness, nausea, ఇవి ఎక్కువ ఈ మెలటోనిన్కి ఉండే సైడ్ ఎఫెక్ట్స్ అని చెప్తారు. కానీ నాకు ఈ పన్నెండేళ్ళలో ఇవి ఎప్పుడూ లేవు. ఈ మెలటోనిన్కి ఒక రెండు వెరైటీ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఆ రెండు మాత్రం నేను ఎప్పుడూ సఫర్ అవుతున్నాను. అది మాత్రం సఫర్ అవడం కాదు, అది just it's a part of the game. So ఎప్పుడైతే ఈ నైట్ డ్యూటీస్ స్టార్ట్ చేస్తానో, ఒక త్రీ డేస్ చేస్తాను, ఒకసారి ఫోర్ డేస్ చేస్తాను, అప్పుడు నాకు తెలిసిపోతూ ఉంటుంది కూడా. ఒకటి ఏంటంటే ఒక kind of mild depression. So నాకు ఆల్రెడీ నా మూడ్ అనేది ఒక కైండ్ ఆఫ్ ఏ లెవెల్లో ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి మూడు లెవెల్స్ అనేవి ఉంటాయి. సో ఆ మూడు లెవెల్ అనేది ఎక్కడ ఉంటుందనే నాకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా మరి అది నైట్ డ్యూటీ వల్ల అని మాత్రం డెఫినెట్గా నేను అనుకోను, ఎందుకంటే ఒక్కోసారి Melatonin వేసుకోకపోతే అది నాకు స్టార్ట్ అవ్వదు. Melatonin వేసుకున్నాకే ఒక kind of mild low mood. So that is one of the side effect with melatonin. And second side effect నాకు ఉన్నది, నాకు మామూలుగానే పడుకుంటే డ్రీమ్స్ చాలా ఎక్కువ, కలలు అనేది చాలా ఎక్కువ, చాలా న్యాచురల్గా వచ్చేస్తుంటాయి అనమాట. నేను ఎవరి గురించి అయితే ఎవరన్నా వీడియో వింటే అది వెంటనే వాళ్ళతో మాట్లాడినట్టు అలాంటివి వస్తుంటాయి. సో నాకు ఈ Melatonin వల్ల వియర్డ్ డ్రీమ్స్, అది కూడా వియర్డ్ డ్రీమ్స్ అంటే భయంకరమైన కలలు. సో అది కూడా ఈ Melatonin సైడ్ ఎఫెక్ట్స్లో ఒక one of the described. So నాకు ఎక్కువ ఎఫెక్ట్ చేసేది అయితే ఇంకా Melatonin వేసుకుంటున్నానంటే నేను ప్రిపేర్ అయిపోవాలి, ఆ రోజు ఇంకేవేవో కళ్ళు వస్తాయని. సో ఇవి ప్రాపర్ ఇప్పుడు ఇంతవరకు నేను నోటీస్ చేసిన ప్రాబ్లమ్స్. సో ఇవి తప్ప ఓవరాల్గా ఈ మెలటోనిన్కి సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఇంతవరకు ఇంకా డిస్క్రైబ్ కాలేదు. అంత మాత్రాన అది సేఫ్ అని కూడా కాదు, అందుకనే ఎంతో అవసరం ఉంటే తప్ప, at the same time doctor advice ఉంటే తప్ప ఇవి వాడటం అనేది మంచిది కాదు. నిద్ర మాత్ర లాంటివి మనం తెలుసుకునేటప్పుడు వీటికి ఎడిక్షన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి. మెలటోనిన్కి అయితే ఎడిక్షన్ ఇష్యూ లేదు, బట్ డిపెండెన్సీ పాయింట్ అంటే ఇప్పుడు మనం కాఫీ ఎడిక్టివ్ అంటే ఎడిక్టివ్ కంటే కూడా అది డిపెండెన్సీ, ఇది తాగకపోతే నేను పని చేయలేనేమో, అలాగే ఈ మెడిసిన్ వేసుకోకపోతే నేను పడుకోలేనేమో, అలాంటి డిపెండెన్సీ ఇష్యూస్ అయితే కొంతమందిలో నోటీస్ చేశారు, ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ టైం. ఎందుకంటే Covid one of the time ఈ స్లీప్ డిజార్డర్స్ అనేవి ఎక్కువైనాయి అమెరికాలో. సో ఆ తర్వాత చాలామంది ఇంక ఇది Melatonin వేసుకోకపోతే పడుకోలేమేమో అనే డిపెండెన్సీలో అయితే చాలామంది ఉన్నారు తప్ప ఎడిక్షన్ ప్రాబ్లమ్స్ అయితే మెలటోనిన్కి ఆ డ్రగ్ పనిచేసే విధానంలో ఈ ఎడిక్షన్ అయితే రిపోర్ట్ అవ్వలేదు. ఈ సైడ్ ఎఫెక్ట్స్తో పాటు ఏదైనా కొత్త మెడికేషన్ మనం వాడేటప్పుడు డ్రగ్ ఇంటరాక్షన్స్ అనేది కూడా తెలుసుకోవాలంటే ఏదైనా వేరే మెడికేషన్స్ మనం ఆల్రెడీ వాడుతున్నాం అనుకోండి, అవి అప్పుడు ఈ Melatonin అనేది ఆ డ్రగ్ ఎఫెక్ట్స్ని తగ్గించవచ్చు లేదా కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువచ్చు. సో అలాంటి డ్రగ్స్ ఏంటి అంటే ఏ ఏ డ్రగ్స్ వాడేవాళ్ళు ఈ Melatonin తీసుకోకూడదని ఆల్రెడీ రీసెర్చ్లో ఉంది. అంటే ఒకటి యాంటై కన్వల్జెంట్స్, అంటే ఈ ఫిట్స్కి ఏమైనా మెడికేషన్స్ వాడితే, లేదా ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ డిప్రెసెంట్స్ అని ఉంటాయి, వాటిని కొంచెం సెడేట్ చేసి ఆ టైప్ ఉన్న వాళ్ళు వాడకూడదు. నెక్స్ట్ యాంటీ కోయాగులెంట్స్, బ్లీడింగ్ డిజార్డర్స్కి కొంచెం అంటే రక్తం గడ్డకట్టకుండా కొంతమంది మెడికేషన్స్ వాడతారు. సో వాళ్ళెవరు కూడా ఈ Melatonin యూజ్ చేయకూడదు. అండ్ మోర్ ఇంపార్టెంట్ కామన్గా ఉండేవి ఈ blood pressure drugs, anti hypertensives and diabetes, ఈ రెండు మెడికేషన్స్ యూస్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ Melatonin యూస్ చేయకూడదు. ఎందుకంటే షుగర్ లెవెల్ మీద ఎఫెక్ట్, ఈ బ్లడ్ మెడికేషన్స్ మీద అవి పనిచేసే విధానం మీద Melatonin ఎఫెక్ట్, ఇవన్నీ ప్రూవ్ అయినాయి రీసెర్చ్లో. And most important thing pregnancy ఒకటి, కాంట్రసెప్టివ్ మెడికేషన్స్ యూస్ చేసే వాళ్ళు కూడా ఈ Melatonin యూస్ చేయకూడదు. ఇంపార్టెంట్ పాయింట్ ఎండింగ్లో చెప్తానన్నాను, ఇది ఎఫ్డిఏ రెగ్యులేషన్ ఉండదు కాబట్టి ఒక ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక భయంకరమైన న్యూస్ అయితే అమెరికాలో వచ్చింది. అదేంటంటే అందరూ దీన్ని ఎంత కావాలి, డోసేజ్ ఎంత ఉండాలి అనేది ఒక పెద్ద డిబేట్ జరుగుతున్నప్పుడు ఈ ల్యాబ్స్లో టెస్టింగ్ ఎలాగో ఉండదు కాబట్టి కొంతమంది టూ మిలీగ్రామ్స్ అని చెప్పి సిక్స్ మిలీగ్రామ్స్ పెట్టడం, సిక్స్ మిలీగ్రామ్స్ అని చెప్పి ట్వెల్వ్ మిలీగ్రామ్స్ Melatonin అమ్మేయటం. సో ఇది అయితే ప్రూవ్ అయింది, అది అఫీషియల్గానే న్యూస్ వచ్చింది. అంటే almost like hundred percent two hundred percent extra melatonin add చేస్తున్నారు. So that is one thing F D A regulation లేకపోవడం వల్ల ఇబ్బంది. And the second most important thing, ఎంత డోసేజ్ తీసుకోవాలి. సో యూజువల్గా recommended zero point five to five milligrams is the safest. నేనైతే ఎప్పుడు టూ మిలీగ్రామ్స్ మెడిసిన్ అమెజాన్లో దొరికే తెప్పించుకుంటాను. సో ఎప్పుడైతే ఈ వర్క్ రిలేటెడ్ షిఫ్ట్ వర్క్ ఉంటుందో అప్పుడు ఇవి తీసుకుంటాను. So once in I can say that ఒక four or five days in a month at this at this time of my life and my work schedule four or five times అయితే యూజ్ చేయాల్సి వస్తుంది నా షిఫ్ట్ బట్టి. So that is all about melatonin. If you have any questions, please put in the comment section. Thank you for watching. It's just another day in paradise.